వానతో పోతామని లేవు, నేను ఫోన్ చేసి.
ఏ అధికారులు పట్టించుకోరు. సర్పంచ్.
ఇంత వానకి ఇంత వస్తే మేము ఎట్లా బోధనలా, ఎట్లా నీళ్ళు తాగాలా? చూడండి, మీరే చూడండి. రాధక్కను కూడా గట్ల.
ఈటి వరకు పడుతుంది నీళ్ళు.
ఈటి వరకు వచ్చిందే వస్తా రాను.
చెప్పండి.
ఏమో ఎట్లా ఉండాలా, ఎట్లా మాకేమన్నా రోగాలు వచ్చి పడిపోమా చూడు, బోధ చూడండి. పెద్ద కాలనీదల్లా మాకే వచ్చే రోడ్డు వెనక్కి పంపించరు.
అక్కంటే మొత్తం ఇటు వరకు పోతాయి.
మీ సమస్య ఏమమ్మా? ఏం కావాలో మీకు?
రోడ్డు కావాలా నేనా? మేమైతే ఇది ఊడ్చలేము. మాకే మంచి నీళ్ళు కాదు. మీరే న్యాయం చూడండి.
లెట్రిన్ గుంతలు ఇవి అన్ని మొత్తము.
పెద్ద కాలనీదల్లా మాకే మంచి నీళ్ళు అయితే కూడా తవ్వుకుంటుంటిమి. మేము ఎట్లా బోధినాలి, ఎట్లా నీళ్ళు తాగాలా మీరే చూడండి. ఇంత వానకి ఇంత వస్తే మేము ఎట్లా పొద్దు పోవాలా? ఆ? చూడండి, కిలాని కాలువ.
దాంట్లో చెప్తున్నారు.
ఏడ చూడు, నీకేం కావాలంటుంది, రోడ్డు కావాలంటున్నాము. రోడ్డు కావాలని అడుగుతున్నాము.
నలుగురు దాటు చెప్పండి.
ఎట్లా పోతున్నా, ఎట్లా నీళ్ళు తాగాలా, తెల్లవారు నిద్ర లేదు.
రోడ్డు వేపించుకుంటారు, అయిపోయాక.
ఈ గలీజ్లో ఉండలేము. మాకు రోడ్డు వేయాల్సిందే.
మాకు రోడ్ వేసే వరకు కాచుడు మాకు. తెల్లవారు నిద్ర లేదు మాకు. తెల్లవారు నిద్ర లేదు.
ఊడ్చలేక యాసకొచ్చింది.
నిద్ర రాదు.
వస్తదేమో.
యా ప్రభుత్వం పట్టుకొచ్చి.
ఏం లెట్రిన్లు దీంట్లోకి, అన్ని దీంట్లోకి పెద్ద కాలువ అయితే ఏమన్నా? చిన్న కాలువ.
ఒక్కరు చెప్పండి.
మాకు రోడ్డు కావాలా? మేమైతే ఉండలేము. మాకు రోడ్డు కావాలా?
ఒక్కరు మాట్లాడండి మీరు, ఇద్దరు లెక్కలు ఇస్తే.
మాకు రోడ్డు కావాలా? అదొక్కటి మాట్లాడండి. పంపించాడంట.
మీరే ఇయ్యండి, మీరే.
<laughs> ఊసకోకుండా మనం ఎట్లా నిలబడాలి? గింత వానకి ఇంత వచ్చిందంటుంది మరి ఒక పల పలానే కదనే అంటుంది.